ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. హరే కృష్ణ. సో ఇవాళ మనం చూసినట్లయితే భగవద్గీతని 18 అధ్యాయాన్ని మనం అధ్యయనం చేయబోతున్నాం. అంటే ఒక 2-3 నెలలు టైం పట్టుద్ది, మనం స్లోగా వెళ్దాం. ఇవాళ ఇంట్రడక్షన్, భగవద్గీత యొక్క ప్రీఫేస్ అండ్ ఇంట్రడక్షన్, ఈ రెండింటిని మనం చదువుతాం. సో భగవద్గీత చాలా మంది చాలా ఎడిషన్స్లలో చాలా వాటికి రాశారు, అంటే వాళ్ళ యొక్క ఊహాగానాలు. కానీ మనం భగవద్గీత నేర్చుకోవాల్సింది గురువు గారి యొక్క పరంపరలు. ఇప్పుడు ఎవరన్నా అప్పటికప్పుడు నేను చెట్టు కింద కూర్చొని నాకు జ్ఞానోదయం అయిపోయి నేను రాసేస్తాను అంటే, అలాగైతే ప్రపంచంలో ఎన్నో భగవద్గీతలు ఉన్నాయి. కానీ ఎవరికి హృదయం అనేది ట్రాన్స్ఫర్మేషన్ కాదు. ప్లస్ మన యొక్క అనర్థాలన్నీ కూడా వెళ్ళిపోవు, అనర్థాలు అలాగే ఉంటాయి. ఎప్పుడైతే ఒక ఇన్ఫర్మేషన్ ఒక అథెంటికేటెడ్ ప్రాసెస్ నుంచి మనం ఎలాగైతే ఏదైనా ఎడ్యుకేషన్ చదువుదాం అనుకున్నా, అలాగే డాక్టర్ అవుదాం అనుకున్నా, ఇంజనీరింగ్ అవుదాం అనుకున్నా, మంచి ఒక అథెంటికేటెడ్ యూనివర్సిటీకి వెళ్ళి ఒక ప్రొఫెసర్స్ ముందు ఎలాగైతే చదువుకుంటాం, అథెంటికేటెడ్ ప్రొఫెసర్స్ ముందు, భగవద్గీత కూడా అలాగే. సో ఇవాళ మనము వెంటనే స్టార్ట్ చేద్దాం. Share my screen. Okay, so ఇవాళ పరిచయం, ఫస్ట్ రోజు ఇంట్రడక్షన్. దేనికైనా ఏ బుక్కైనా ప్రీఫేస్ అనేది ఉంటుంది. సో ఇది నేను ప్రభుపాదుల వారి యొక్క రాసినటువంటి భగవద్గీత యథాతథం ఇక్కడ కనిపిస్తుంది కదా. సో ఈ యథాతథం ఉన్నటువంటి ఈ బుక్ని తీసుకుంది, భగవద్గీత యథాతథం. ఇది ఇంపార్టెంట్, ఎందుకంటే చాలా మంది భగవద్గీతను రాస్తారు, యాజ్ it is గా ప్రజెంట్ చేయరు. వాళ్ళ మైండ్ యొక్క కంకాక్షన్స్, ఐడియాస్ని వాళ్ళ సొంత నిర్ణయాలతోటి సొంత ఆలోచనలు పెడతారు. అది చాలా చాలా తప్పు. ఒక ఉదాహరణకి చాలా మంది గ్రేట్ సైంటిస్టులు కూడా ఇక్కడ కృష్ణుడు అంటే కృష్ణుడని కాదు, కృష్ణుడు అంటే ఒక రకమైనటువంటి భావం, అది కృష్ణుడిని ఎలిమినేట్ చేసి జస్ట్ జ్ఞానాన్ని మాత్రమే టెస్ట్ చేయడం అలాంటిగా ప్రజెంట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ పాండవులు అంటే పాండవులు కాదు, మన జ్ఞానేంద్రియాలు అని చెప్తారు. నిజంగా పాండవులు ఉన్నప్పటికీ కృష్ణుడు ఉన్నప్పటికీ వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి రసభావం ఉన్నప్పటికీ దాన్ని తీసేసి ఎలా పడితే అలా ఆన్సర్స్ ఇస్తూ ఉంటారు.
Oh, is off. Okay, no problem. Yeah, you can continue the next slide. Yeah, preface. Preface అనేది ఏ బుక్ అయినా ఉంటుంది. ముఖ్యంగా ఆ సన్నివేశం ఎందుకు జరుగుతుందని చెప్పడానికి ప్రీఫేస్ అనేది ఉంటుంది. సో ప్రభుపాదుల వారు స్టార్టింగ్ రాసినప్పుడు ప్రీఫేస్ అనేది లేదు, కాకపోతే ఆ తర్వాత అనేది యాడ్ చేశారు ప్రభుపాదుల వారు తర్వాత రాసినటువంటి ఎడిషన్స్లలో. అది ఎందుకు అలా ముందు లేదు, తర్వాత ఎందుకు యాడ్ చేశారు, తర్వాత డిస్కస్ చేద్దాం. ముందుగా ప్రీఫేస్ అనేది నాంది, అంటే సన్నివేశానికి ముందు ఏం జరిగింది. సో కురువంశంలో పుట్టారు అందరూ. కురువంశంలో ఉన్న వాళ్ళు పాండవులు, ప్లస్ వీళ్ళందరూ భరత వంశానికి చెందిన వాళ్ళు. వీళ్ళందరూ భరతవంశానికి చెందిన వాళ్ళలో అందుకే దీనికి ఆ భరత అనే ఆ కింగ్ నుంచి మహాభారతం అనే పేరు వచ్చింది. భారతదేశాన్ని కూడా ఆ భరతుడి యొక్క రాజు యొక్క పేరు మీదనే భారతదేశం పేరు కూడా వచ్చింది. అయితే వాళ్ళు భరత వర్షం అంటే అన్ని దేశాలు, ఇప్పుడు మనటువంటి భూగోళం అయితే ఉందో మొత్తం కలిపి భరత వర్షం అని. ఆ భరత వర్షాన్ని వెళ్ళినటువంటి రాజులు వాళ్ళు హస్తినాపురం కేంద్రంగా, అంటే హస్తినాపురం అంటే ప్రజెంట్ ఢిల్లీ. అయితే ఎప్పుడైతే కురువంశస్థ రాజు అనేది మరణించారో ఆ తర్వాత పట్టాభిషేకం అనేది చక్రవర్తిగా నిర్మించడం అనేది యాక్చువల్గా అయితే ధృతరాష్ట్రుడికి రావాలి. కానీ ధృతరాష్ట్రుడు పుట్టుకతో గుడ్డివాడు కాబట్టి తన యొక్క తమ్ముడైనటువంటి పాండురాజుకి ఇచ్చారు. కానీ పాండురాజు కొంతకాలం మరణించిన తర్వాత పాండురాజుకున్నటువంటి పాండవులు ఐదుగురు కూడా ధృతరాష్ట్రుడి యొక్క సంరక్షణలో వెళ్ళిపోయారు. కానీ ధృతరాష్ట్రుడు ఉన్నటువంటి ఒక పెద్ద కొడుకు దుర్యోధనుడు చాలా కన్నింగ్, అంటే చాలా ద్వేష స్వభావస్తుడు. వీళ్ళందరినీ ఎలాగైనా సంహరించి నేను సింహాసనం ఎక్కాలి అని దానికి ధృతరాష్ట్రుడు సహకరించాడు. సో ధృతరాష్ట్రుడు దుర్యోధనుడు కలిసి పాండవుల్ని చిన్న వయసు నుంచి చంపడానికి విషం ఇచ్చి, అలాగా వాళ్ళు ఉన్నటువంటి ఇంటికి మంటలు పెట్టి ఇలా అన్ని చేస్తూ ఉన్నప్పటికీ కూడా వాళ్ళని ఇద్దరు కాపాడారు. ఇద్దరు ఎవరంటే విదురుడు, కృష్ణుడు. సో చిట్ట చివరికి వాళ్ళని గ్యాంబ్లింగ్ అంటే ఒక పేకాట జూదం లాంటిది, ఒక జూదం ఉన్నటువంటి ఆటకి పిలిచి, పాచికల ఆటకి పిలిపించి వాళ్ళని మోసం చేసి వాళ్ళని కాస్త 13 సంవత్సరాలు కాస్త అజ్ఞాతవాసానికి పంపించేసేస్తారు. అయితే అజ్ఞాతవాసానికి వెళ్ళొచ్చిన తర్వాత కూడా మేము క్షత్రియులము, మేము వెళ్ళడానికి మాకు 5 ఊర్లు ఇవ్వండి చాలు, 5 గ్రామాలు ఇవ్వండి అంటే దానికి కూడా సూది మొన మోపినటువంటి స్థలం కూడా నీకు ఇవ్వను అనేది దుర్యోధనుడు పంపించేస్తారు. ఇంకా యుద్ధమే శరణ్యం అన్నప్పుడు ఇంకా వాళ్ళు వస్తారు. అయితే ఇక్కడ కృష్ణుడు ద్రౌపదిని వస్త్రాభరణం చేసినప్పుడు కాపాడాడు, వీళ్ళకి విషం ఇచ్చినప్పుడు కాపాడారు, వీళ్ళని చంపడానికి ప్రయత్నించినప్పుడు కాపాడారు. ఇప్పుడు యుద్ధానికి వెళ్ళడానికి ముందు కూడా, యుద్ధం జరుగుతున్న ముందు కూడా ఒక శాంతి దూతగా వెళ్తారు. అప్పుడు కూడా కృష్ణుని అవమానించి ఏం చేస్తే యుద్ధమే శరణ్యం అన్నప్పుడు యుద్ధం జరగడానికి వస్తుంది అక్కడ కురుక్షేత్ర యుద్ధంలో. అయితే ఆ యుద్ధ సన్నివేశంలోకి వచ్చిన తర్వాత ఒక్కసారిగా వాళ్ళందరి బంధుమిత్రులందరినీ చూసి, వీళ్ళని చంపి నేనేం సాధిస్తాను, తీసుకుంటే తీసుకుని రాజ్యం, నాకేం వద్దు, నేను అడుక్కునే బతుకుతాను అని అర్జునుడు వేదాంతం పలుకుతాడు. ఏది ధర్మం ఏది అధర్మం అని ఆ రెండిటి సంఘర్షణలో నిజమైన ధర్మం ఏంటి కృష్ణ నాకు చెప్పు, నేను దాన్ని పాటిస్తానని కృష్ణుని అడిగినప్పుడు కృష్ణుడు తలకి భగవద్గీతను బోధిస్తాడు. కరెక్ట్ ఒక 45 నిమిషాలు భగవద్గీత మొత్తం చెప్పేస్తాడు. అర్జునుడు అర్థం చేసుకుంటాడు, యుద్ధం చేస్తాడు. మనం ఇప్పుడు భగవద్గీతను అర్థం చేసుకోవడానికి కొన్ని సంవత్సరాలు పట్టుద్ది, బట్ మనం అయినా కానీ దీన్ని కంటిన్యూ చేద్దాం. ఓకే, సో ఇక్కడ ఇది సన్నివేశం జరిగినటువంటి సంఘటన ఇది. ఇప్పుడు ఒక రచయిత దీనికి ఫార్వర్డ్ అనేది చాలా మంది ఏం చేస్తారంటే, ఎవరైనా రచయితలకి ప్రేక్షకులకి మధ్యలో ఆ పబ్లిషర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు రాస్తుంటారు అనమాట. ఓ పలానా రచయిత ఇలాంటి వారు, వారు ఇలాంటి బుక్ రాశాడు, ప్రేక్షకులు ఇది ఇలా ఉపయోగపడుతుందని ఇలా ఫార్వర్డ్స్ రాస్తూ ఉంటారు. దానికి భగవద్గీత కూడా రాశారు. అది మీరుంటే ఇదిగో ఈ బుక్ లో ఉంటుంది, చదువుకోండి. ఇప్పుడు ఇక్కడ నేను భగవద్గీత యొక్క అథెంటిసిటీ గురించి చెప్పదలుచుకుంటున్నాను. ఇక్కడ ఆచార్యులు ఎవరైతే వచ్చారో, ఇక్కడ ఉన్నటువంటి ఆచార్యులు మీరు చూసినట్లయితే, ఇక్కడ నేను లేజర్ పాయింట్తో చేస్తాను. యా, ఈయన మధ్వాచార్య, ఈయన రామానుజాచార్య. Screen point options arrow, okay, యారోనే ఉంచుతాను. ఇది ఈయన మధ్వాచార్యులు, ఈయన రామానుజాచార్యులు, ఈయన బలదేవ్ విద్యాభూషణ్ ప్రభుపాదులు వారు. అది మీరు ఇక్కడ చూసినట్లయితే వీళ్ళందరూ కూడా వచ్చినటువంటి సమయాలు వేరువేరు అయినప్పటికీ కూడా వాళ్ళందరూ చెప్పినటువంటి సిద్ధాంతం ఒకటే. ఈయన ద్వైత సిద్ధాంతాన్ని, వీళ్ళు విశిష్ట అద్వైత సిద్ధాంతాన్ని, గౌడీ సంప్రదాయంలో ఉన్నటువంటి చెప్పినప్పటికీ కూడా వీళ్ళందరూ చెప్పినటువంటి సిద్ధాంతం ఒకటి. ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా జీవులు కూడా, ప్రతి ఒక్క జీవులు కూడా భగవంతుడి యొక్క సేవకులు. అంటే ఒక పెద్ద ఇన్స్ట్రుమెంట్ ఉంటే ఆ ఇన్స్ట్రుమెంట్ ఒక పార్ట్ ఉంటుంది కదా, పార్ట్ అండ్ పార్సల్, ఒక చిన్న బోల్ట్ ఉంటుంది. ఆ బోల్ట్ ఫిట్ చేస్తే ఆ ఇన్స్ట్రుమెంట్ పెద్ద మిషన్ కూడా, పెద్ద యంత్రం కూడా బాగా పనిచేస్తుంది. ఆ ఒక్క చిన్న బోల్ట్ లేకపోతే ఆ యంత్రం పనిచేయదు. ఆ బోల్ట్కు వాల్యూ ఆ యంత్రంతో ఉన్నప్పుడు ఎక్కువ వాల్యూ ఉంటుంది. కానీ ఆ యంత్రం నుంచి ఆ బోల్ట్ విడిపోయినప్పుడు ఆ బోల్ట్కి 5 రూపాయల విలువ కూడా చేయదు. అలాగే మనం కూడా భగవంతునితో కనెక్ట్ అయ్యి సేవ చేస్తున్నప్పుడు మనకి ఎంతో వాల్యూ ఉంటుంది. కానీ భగవంతుని నుంచి మనం డిస్కనెక్ట్ అయితే వాల్యూ అనేది పడిపోతుంది. సో వీళ్ళందరూ చెప్పిన సిద్ధాంతం ఒకటే, ప్రతి జీవులు కూడా భగవంతుడి యొక్క సేవకులు.
భగవంతుడిని సేవించడమే ప్రతి ఒక్కరి యొక్క ధ్యేయము అని. అప్పుడు మాత్రం మనం నిజమైన ఆనందాన్ని పొందుతామని వీళ్ళందరూ చెప్తారు. అయితే డిఫరెంట్ డిఫరెంట్ టైంలో వేరు వేరు సమయాలు వీళ్ళు వచ్చి చెప్పినప్పటికీ కూడా ఆయా కాల పరిస్థితులను బట్టి దాన్ని కొంచెం శ్లోకాలు అవే ఉంటుంది, ట్రాన్స్లేషన్ అదే ఉంటుంది, కానీ దాన్ని మనం అర్థం చేసుకోవడానికి ఆ సమయానికి తగ్గినటువంటి ఉదాహరణలు ఇవ్వడానికి ఆచార్యులు వచ్చి ఆ ఉదాహరణ చెప్పుకుంటూ వస్తారు. అలాగే ప్రభుపాదుల వారు కూడా భగవద్గీతను చూసినట్లయితే అది ఇప్పుడున్నటువంటి మోడర్న్ కల్చర్కి ఎలాగైతే మన ఇంద్రియ తృప్తి వెంట పరిగెడుతున్నాము శాస్త్రాన్ని మర్చిపోయి, అలాంటి వాళ్ళని మళ్ళీ వెనక్కి తీసుకొచ్చి భగవద్గీత వైపు తిరిగి మరల్చడానికి అలాంటి ఉదాహరణలు ఇస్తూ భగవద్గీతను మనకి ఈజీగా అర్థమయ్యేలా చేశారు ప్రభుపాదుల వారు. ఓకే, ఈయన ప్రభుపాదుల వారు ఆయనకి 69 ఏళ్ల వయసులో, అంటే 1965లో సెప్టెంబర్ 17న ఆయన బోస్టన్కి వచ్చేసారు. అంటే కలకత్తా నుండి బయలుదేరి, ఇది జలదూత నావలు వస్తే అక్కడికి వచ్చిన తర్వాత ఒక్కసారిగా వాళ్ళందరిని చూశాడు. ఏంది వీళ్ళందరూ ఇలా సెన్స్ గ్రాటిఫై ఇంద్రియ తృప్తిలో ఉన్నారు, అసలు నేను ఇక్కడ చేయగలుగుతానా అని చాలాసార్లు వెనక్కి వెళ్ళడానికి ప్రయత్నించినప్పటికీ కూడా తను అనుకున్నారు, మా గురువు గారు నన్ను ఇలా పాశ్చాత్య దేశంలో ఇలా ప్రీచింగ్ చేయమన్నారు, ఇలా భగవద్గీతను చెప్పమన్నారు, నేను కూడా వచ్చి ఇలా శాస్త్రాన్ని వెలికి చెప్తాను, ఇంకా నా జీవితం ఇక్కడే అంతమైపోద్ది, ఏది జరిగినా కానీ ఇక్కడే ఎంతో మంది భక్తులుగా మారుస్తానని పూనుకొని చాలా కష్టపడతారు. కష్టపడిన తర్వాత 1968లో మెక్మిలన్ అండ్ పబ్లిషర్స్ వాళ్ళు పిలుస్తారు. ప్రభుపాదుల వారు భగవద్గీతను మొత్తం రాసి ప్రతి ఒక్క శ్లోకానికి దాని యొక్క అర్థము, దానికి తాత్పర్యం పెద్దగా రాసిన తర్వాత మెక్మిలన్ కంపెనీ వాళ్ళు పిలిస్తే అప్పుడు వాళ్ళు అంటే మేము ఇంత ఇన్ని పేజీలు చేయలేమండి, ఓన్లీ శ్లోకం అది మాత్రం ప్రింట్ చేస్తాం, కొంచెం ట్రాన్స్లేషన్ ఉంటుంది, అవి మీ మీ యొక్క మీరు వివరణలని తీసేయండి అంటారు. ప్రభుపాదుల వారు ఆ టైంలో చాలా స్ట్రగుల్స్ లో ఉన్నారు, సరే అని ఒప్పుకుంటారు. అందుకే ప్రీఫేస్ కూడా ఫస్ట్ చేసిన పబ్లిషింగ్ లో భగవద్గీతలో ఉండదు. సో ప్రింట్ అవుద్ది. ప్రింట్ అయిన తర్వాత ప్రభుపాదుల వారు ఫస్ట్ బుక్ తీసుకుంటారు. ఆ తర్వాత ప్రపంచం మొత్తం ఆ భగవద్గీతకి ఎక్కడ లేని డిమాండ్ వచ్చేది. ఇంకప్పుడు ప్రభుపాదుల వారు జనాలందరూ బాగా కోరుకుంటున్నారని చెప్పి తన సొంతగానే ప్రెస్ పెట్టి, అంటే 1968లో అప్పటికి ఇస్కాన్ పెట్టుంటారు. ఇస్కాన్ ఒక మంచి ఫౌండేషన్ సంస్థ పెట్టి భక్తులందరూ కూడా చాలా మంది భక్తులు అయ్యి ఉంటారు, దానికి శిష్యులు కూడా వచ్చి ఉంటారు, వాళ్ళందరూ సహకరిస్తూ ఉంటారు. సహకరించిన తర్వాత ఆయన స్టార్ట్ చేస్తారు తన ఓన్గా ఇస్కాన్ ప్రెస్ పెట్టి. ఆ ఇస్కాన్ ప్రెస్ తర్వాత భక్తి వేదాంత బుక్ ట్రస్ట్ గా మారిపోద్ది. అక్కడి నుంచి ఆయన ప్రీఫేస్లు అనేది రాస్తారు అనమాట. ఇక్కడ మీరు చూసినట్లు ప్రభుపాదుల వారు 20 ఏళ్ల వయసులో కూడా ఒక యువకుడిగా సేవ చేశారు, ఒక యువకుడిలా భగవంతుడికి, అంత ఎనర్జెటిక్ గా, ఎంత అలుపెరగని పోరాటం తర్వాత ఖచ్చితంగా ప్రభుపాదుల వారు ఒక బుక్ తీసుకుంటారు, మెక్మిలన్ ఫస్ట్ బుక్. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. తర్వాత చాలా ఎడిషన్స్ మార్చి తన భక్తి వేదాంత బుక్ ట్రస్ట్ ద్వారా, అంతకుముందు ఇస్కాన్ ప్రెస్ ద్వారా చాలా బుక్స్ ని పబ్లిష్ చేస్తారు.
అయితే పరిచయం, ఈ బుక్లో పరిచయం రాస్తారు. ఎలా రాస్తారంటే భగవద్గీత బుక్ని అసలు మనం ఎలా చదవాలి, అది ఒక డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లాగా చెప్తారు ఆయన. ఫస్ట్ పాయింట్ మీరు చూసినట్లయితే డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఏంటండి అని మీకు డౌట్ రావచ్చు. ఇప్పుడు మనకి ఎవరికైనా డిసీజ్ ఉందని డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ ఇదిగో అమ్మ ఈ మెడిసిన్స్ వాడు, ఈ టైంలో వాడు, ఈ టైంలో తీసుకొని ఈ టానిక్ తాగు అని ఉంటుంది. మనము ఆ ప్రిస్క్రిప్షన్ చూసి ఉదయాన్నే మెడిసిన్ తీసుకో అంటే మాకు అమెరికాలో ఇది ఉదయం, ఇండియాలో ఇది సాయంత్రం, రష్యాలో ఇది మధ్యాహ్నం అని స్పెక్యులేట్ చేస్తూ ఉంటామా, లేదా డాక్టర్ చెప్పినట్టు ఫాలో అవుతామా? అందుకే మన మైండ్ని, మన యొక్క ఆలోచనలు, మన యొక్క థాట్ ప్రాసెస్ని పక్కన పెట్టి డాక్టర్ ఏ విధంగా చెప్పారో అలా ఫాలో అవ్వాలి. అలాగే దీని ఒక మాన్యువల్ పుస్తకంలాగా తీసుకోవాలి. మాన్యువల్ పుస్తకం అంటే ఏంటంటే మీకు డౌట్ రావచ్చు. ఇప్పుడు ఏదైనా ఒక మీరు ఒక మిషన్ కొన్నారు, లేదా ఒక మిక్సీ ఏదో కొన్నారు. కొన్న తర్వాత దాన్ని ఎలా వాడాలి, ఎలా తిప్పాలి అని మాన్యువల్ ఉంటుంది. ఇదిగో అమ్మ 4 పాయింట్లు తిప్పితే బాగా స్పీడ్ ఉంటుంది, 5వ పాయింట్కి తిప్పినరు అంటే దాంట్లో లోడ్ తక్కువగా ఉండాలి. ఒక లోడ్ ఎక్కువ వేసి 5వ పాయింట్లు పెట్టారంటే మిక్సీ ఖరాబ్ అయిపోద్ది. మాకు మాన్యువల్ పుస్తకం అవసరం లేదండి, మా ఇష్టం వచ్చింది మేము వాడుకుంటామంటే వాడుకోవచ్చు, తప్పేం లేదు. అప్పుడు ఏం జరుగుద్ది, నువ్వు 5లో పెట్టినప్పుడు నువ్వు ఎక్కువ తెలియకుండా లోడ్ వేసేస్తే తొందరగా మిక్సీ ఖరాబ్ అయిపోద్ది. అలాగే మనకు వచ్చినటువంటి మానవ దేహం కూడా ఎలా వాడాలి, దీన్ని భగవంతుడి వైపు దీనిని ఎలా మళ్లించాలి, దానికోసమని చెప్పి దీనికి ఒక పుస్తకంలాగా ఇచ్చారు శాస్త్రం, అదే భగవద్గీత. అందుకే అంటారు ఈ మానవ దేహం అనేది మంచి నావ లాంటిది, మంచి బోట్ లాంటిది. గురువు అనే వ్యక్తి కెప్టెన్, శాస్త్రాలు అనేవి మంచి అనుకూలమైనటువంటి వాయువులు, ఈ సంసారం అనేది సముద్రం లాంటిది. సో ఈ సంసారం అనేటువంటి సాగరంలో ఈ మానవ దేహం అనేటువంటి నౌకలో గురువు అనే ఒక కెప్టెను మంచి ఈదురుగాలులు వీస్తూ, అంటే అనుకూలమైన గాలులు శాస్త్రాలు వీస్తున్నప్పుడు వాటిని ఉపయోగించుకుంటే ఆ ఒడ్డుకు చేరుతాం. ఆ ఒడ్డేంది? భౌతిక సంసారం నుంచి దాటి వైకుంఠానికి, గోలోకానికి వెళ్ళడం. అలా కాకుండా ఉంటే మనము మన యొక్క జీవితాన్ని వేస్ట్ చేసుకున్నట్టే. కానీ మరి దీనికి కావాల్సిన అర్హత ఏందండి? శ్రద్ధగా శరణాగతితో వినడం. ఇది ఒక్కటి కావాలంటారు. ప్రభుపాదుల వారు దీన్ని ఇంగ్లీష్లో అంటారు సబ్మిసివ్ హియరింగ్. చాలా సబ్మిసివ్గా హియరింగ్. సబ్మిసివ్ హియరింగ్ అంటే ఇక్కడ వెరీ సింపుల్ అండి. చైల్డ్ ఎక్కడన్నా, ఫర్ ఎగ్జాంపుల్ చైల్డ్ ఎవరైనా వచ్చి ఏ బి సి డి ఆ ఆ ఈ ఈ అని నేర్చుకుంటూ తర్వాత పదాలు నేర్చుకుంటూ తర్వాత వ్యాకరణాలు ఇవన్నీ నేర్చుకుని ఉంటారు. స్టార్టింగ్లోనే నువ్వు వచ్చి నాకు అంతా తెలుసు, నేను అన్ని అనాలిసిస్ చేస్తాను అంటే ఆల్రెడీ ఫుల్గా నిండినటువంటి గ్లాసులో ఎక్స్ట్రా వాటర్ పోస్తే అది నిండదండి. సో మనకున్నటువంటి డర్ట్ ఏదైతే ఉందో దాన్ని ఫస్ట్ తీసేయాలి. తీసేసిన తర్వాత వాటర్ పోయాలి. లేదా డర్ట్ ఉన్నప్పటికి కూడా ఒక గ్లాసులో ఒక చెడు నీళ్ళు ఉన్నప్పటికి కూడా నువ్వు కానీ శరణాగతితోటి వింటుంటే ఆ గ్లాసులో మంచినీళ్ళు పోస్తూ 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 ఉన్నప్పుడు కొంతకాలం మురికి నీళ్ళని వెళ్ళిపోయి అది కాస్త మంచినీళ్ళతో నిండిపోతుంది.
అంటే ఫస్ట్ అసలు ఏముంది, అసలు ఏంటని తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత అప్పుడు మనం కూడా అనాలిసిస్ చేయొచ్చు. మనకేమీ తెలుసుకోకుండా ముందులో నుంచి అనాలిసిస్ చేస్తే మనం సరైనటువంటి విషయాన్ని గ్రహించలేమండి. అందుకే స్టార్టింగ్ ఒక గురు పరంపరలో ఉన్నటువంటి వ్యక్తి ద్వారా మనం శ్రద్ధగా నేర్చుకోవాలి. ఇదొక్కటే దీనికి కావలసినటువంటి అర్హత. అయితే భగవద్గీత చెప్పేటువంటి 5 సత్యాలు ఉన్నాయండి. అవేంటంటే ఈశ్వరుడు, జీవుడు, ప్రకృతి, కాలం, కర్మ. ఈ 5 విషయాలండి. మనం ఈ యొక్క భౌతిక జగత్తు ఇవన్నీ చూసినట్లయితే ఈ 5 విషయాలు మనకు కనిపిస్తాయి. మీరు ఎక్కడైనా చూడండి, ఈ ప్రపంచం మొత్తం నడిపించేవారు ఒక ఈశ్వరుడు. అంటే ఈశ్వరుడు అంటే కంట్రోలర్, అంటే అన్నిటిని నడిపించేవాడు, ఆయన భగవంతుడు. తర్వాత జీవుడు. అంటే ఇందులో మనం చూసిన జీవుడు మనమే కాదండి, చీమలు కూడా జీవులే, ఆవులు కూడా జీవులే. అలాగా ఎవరైతే జీవరాశులు ఉన్నారో ఆ జీవరాశి అన్నిటి గురించి వాళ్ళు ఎలా పర్టికులర్గా జీవించాలి వాళ్ళ గురించి కూడా భగవద్గీత చెప్తుంది. భగవంతుడి గురించి చెప్తుంది, జీవుల గురించి చెప్తుంది, నెక్స్ట్ ప్రకృతి గురించి చెప్తుంది. ప్రకృతి అంటే మనం చూసినటువంటి నేచర్ అండి, ప్రకృతి ఏదైతే ఉంటుందో. తర్వాత కాలం, సమయం గురించి కూడా చెప్తుంది. ఐదవది కర్మ. అంటే కర్మ అంటే మనం చేయాల్సినటువంటి పనులేంటి, మన కర్మ ఏంటి, అది కూడా చెప్తుందండి. మీరు జాగ్రత్తగా చూసినట్లయితే ఈశ్వరుడు ఎప్పటికీ ఉంటారు, జీవుడు ఎప్పటికీ ఉంటారు, ప్రకృతి కూడా ఎప్పటికీ ఉంటుంది, కాలం ఎప్పటికీ ఉంటుంది. కానీ కర్మ అనేది మారిపోతూ ఉంటుంది, తాత్కాలికం. మొదటి 4 శాశ్వతం, ఐదవది తాత్కాలికం. చాలా మంది అనొచ్చు, జీవుడు మేము ఉన్నాం కదండి, మేము చనిపోతాం కదండి అనొచ్చు. ఎస్, చావు అనేది దేహానికి మాత్రమే, జీవులకు కాదు. ఆ తత్వాన్ని గురించి మనం భగవద్గీతలో ముందు ముందు అధ్యాయాలలో ఉంటుంది. ఇలాగ ఏ విధంగా ఇవి శాశ్వతము, కర్మ ఒకటి ఏది అశాశ్వతం అంటే మనం తర్వాత తెలుసుకోవచ్చు. అయితే కర్మ గురించి అసలు ఎలాంటి పనులు మనం చేయాలి, అసలు ఏంటిది కర్మ అనేది ఒకసారి మనం చూద్దాం. ఇంట్రడక్షన్లో చెప్తారు ప్రభుపాదుల వారు. కర్మ ధర్మ రెంటికి తేడా ఏంటి? మన ధర్మం అనేది సనాతన ధర్మం అండి. అంటే ఇప్పుడు నేను మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. సపోజ్ మీరు ఒక షుగర్ తీసుకున్నారంటే ఆ షుగర్లో మీకు లేనిపోని రసాయనాలన్నీ కలిపేసేసి అప్పుడు ఆ షుగర్లో మీకు తీపిదనం కలగకుండా ఉప్పుదనం కలుగుతూ ఉందనుకోండి, అప్పుడు మీరు దాన్ని షుగర్ అంటారా? అనం. దాన్ని ఏమంటాం? ఉప్పుదనమో లేదు ఇంకోటి ఏదో అంటాం. అలాగే ఉప్పులో కూడా ఉప్పుదనం తీసేసి తీయదనంగా కనిపించేదంటే దాన్ని ఉప్పుదనం ఉప్పు అంటారా? అనం. అంటే ధర్మం అంటే ఏదైతే తీసేస్తే దాని యొక్క ఎగ్జిస్ట్ అనేది వెళ్ళిపోతుందో అది ఎగ్జిస్ట్, దాన్ని ధర్మం అంటారు.
అంటే ఏది తీసేస్తే దాని ఎగ్జిస్ట్, దాని ఉనికి కోల్పోతుందో దాని ధర్మం అంటారు. ఇప్పుడు మనం గాలి పీలుస్తున్నామండి. ముస్లింలు, క్రిస్టియన్స్ ఏమైనా కార్బన్ డైఆక్సైడ్ పీలుస్తారా? వాళ్ళు కూడా ఆక్సిజనే. దీనిని ధర్మం అంటారు. ప్రతి ఒక్క జీవుల ధర్మం, దానిని సనాతన ధర్మం. సనాతన ధర్మం అంటే 1000 ఏళ్ల క్రితం మేము కార్బన్ డైఆక్సైడ్ తీసుకున్నాం, ఇప్పుడు ఆక్సిజన్ తీసుకుంటాం, తర్వాత నైట్రోజన్ తీసుకుంటాం, అలాగే ఎటర్నల్గా ఒకే గాలి తీసుకుంటారు అందరూ. అంటే ఎప్పటికీ మారిపోయినటువంటి ధర్మం అదే సనాతన ధర్మం. అంటే there is no beginning, అంతం ఆది లేదు, అంతం లేదు. అందుకే దీన్ని సనాతన ధర్మం అంటారు. కృష్ణుడు చెప్పినటువంటి ధర్మం అలాంటి ధర్మం అండి. సో ఒక జీవుడికి ఒక భగవంతుడికి మధ్యలో చేయాల్సినటువంటి పనిని ధర్మం అంటారు. ఆ ధర్మం ఎప్పటికీ ఉంటుంది. ఎందుకంటే ఈశ్వరుడు ఎప్పుడూ ఉంటారు, జీవుడు ఎప్పుడూ ఉంటారు. మనం చేయాల్సిన పనులు భగవంతుడి వైపుగా ఉంటే అవి కూడా ఎప్పుడు నిత్యంగానే ఉంటాయి, వాటి కూడా నిత్య ధర్మాలు అంటారు. కానీ భగవంతుడి వైపు లేకుండా ఉన్నటువంటి పనులు ఏవైతే ఉంటాయో వాటిని కర్మలు అంటారు. కర్మలు అంటారు. కర్మలు అంటే మనం చేసినటువంటి ప్రతిఫలానికి మనకు చర్య ప్రతిచర్య, యాక్షన్ రియాక్షన్స్, బౌండరీస్ ఉంటాయి. ఇప్పుడు నేను ఒకరిని కొట్టాను, వేరే తిరిగి నాకు రియాక్షన్ వచ్చింది, వేరే వాళ్ళ ద్వారా నాకు కూడా అలాగే దెబ్బలు పడతాయి. నేను ఒక ఫైర్ ఉంది, ఫైర్లో నేను వేలు పెట్టాను, అది నాకు కాలిపోద్ది, నా చేయి కాలిపోద్ది. అది దాని ధర్మం. వేలు పెట్టుకుని ఉండడం అది నాకు తెలిసి ఉండాలి ముందుగానే. అందుకే భగవద్గీత అనేది మనకు ఏది చెయ్యాలి ఏది చేయకూడదు అని చెప్తుంది. అంటే ఈ ధర్మం చేసి ఇలాంటి రిజల్ట్స్, ఈ ధర్మం చేసి ఇలాంటి రిజల్ట్స్. కానీ పరమధర్మం అనేది ఒకటి ఉంది, అది సనాతన ధర్మం, దాన్ని పాటించాలని చెప్తుంది. అలాగే మనం చేసినటువంటి ఏ కర్మలైనప్పటికీ కూడా అది పుణ్యాలైనా పాపాలైనా, పుణ్యాలైతే ఆనందించడానికి, పాపాలైతే దుఃఖాలు అనుభవించడానికి ఖచ్చితంగా మనం ఈ యొక్క విషయంలో మళ్ళీ మళ్ళీ పుడుతూ ఉండాలి. ఈ కర్మని ధర్మంగా ఎలా మార్చాలి, ఆ ధర్మం అనేది మనల్ని భౌతిక ప్రపంచాన్ని ఎలా దాటింపజేస్తుంది, ఆ దాటింపజేసిన తర్వాత తిరిగి మనం వైకుంఠాలకు వెళ్ళి మన స్వరూపంతో అంటే మనము భగవంతుడితో ఎప్పుడు ఎలాగ ఉండొచ్చు, ఇదంతా భగవద్గీత క్లియర్గా చెప్తుందండి. సో నెక్స్ట్ ఇది గురు పరంపర అండి. మీరు చూసినట్లయితే మనము గురు పరంపరలో చదువుతున్నాం ఈ భగవద్గీతను కూడా. ఇదేదో అప్పటికప్పుడు ఎవరో రాసింది కాదండి. ఫస్ట్ దీన్ని కృష్ణుడు బ్రహ్ముడికి బ్రహ్మ ఇస్తాడు, బ్రహ్మ నారద, నారద వ్యాస, వ్యాస మధ్వ, పద్మనాభుడు, ముహరి మాధవుడు, అక్షోభ్య జయతీర్థ, ఇలా చూసుకుంటూ పోతే ఇక్కడ భక్తి వేదాంత స్వామి ప్రభుపాదుల వారు, ఈ గురు పరంపరలో వచ్చిన వాళ్ళ యొక్క ప్రభుపాదుల వారి యొక్క శిష్యులు రాధానాథ్ స్వామి మహారాజ్, ఆ తర్వాత చాలా మంది మహారాజులు, జయపతాక స్వామి మహారాజ్, చాలా మంది ఇస్కాన్లో ఉన్నవారు. వాళ్ళ నుంచి వచ్చినటువంటి శిష్యులు కూడా ఇప్పుడు చాలా మంది ఇలాగ భగవద్గీతను చెప్తూ ఉన్నారు. ఇలాగ గురు పరంపరలో వచ్చినటువంటి మనం భగవద్గీతను అనేది తెలుసుకోవాలండి. సో చిట్ట చివరిగా ఈ స్లైడ్ ఎందుకు ఉంచానంటే మీకు ప్రభుపాదులు వారు ఏమి చేశారు, ఈ భగవద్గీతను జస్ట్ మన కల్చర్ని పాశ్చాత్య దేశంలో ఇచ్చారా, జస్ట్ అలా ఏదో అమ్మేశారా మన యొక్క డబ్బులకి, మన శాస్త్రాన్ని మీద డబ్బులు సంపాదించుకుని ఇస్కాన్ కట్టేశారని చాలా మంది అనుకుంటారు. ప్రభుపాదులు ఏమి గొప్ప, చాలా మంది ఇక్కడ బాబాలు శివలింగాలు తీస్తారు, నోట్లో నుంచి విభూతి తీస్తారు. ప్రభుపాదులు వారు ఏం గొప్ప చేశారు?
నోట్లో నుంచి శివలింగాలు తీసినా, విభూతులు తీసినా, లేదా అప్పటికప్పుడు నీళ్ళ మీద నడిచినా, గాల్లో తేలాడినా మన మనసులో ఉన్న అనర్థాలు అంతే ఉంటాయండి. మన మనసులో ఉన్నటువంటి అనర్థాలు ఉన్నంత కాలము, మన హృదయంలో అనర్థాలు పోనంత కాలం మన ఈ భౌతిక చక్రాన్ని కొట్టుమిట్టాడుతూనే ఉంటాం. మనం ఎంత యోగులు సిద్ధులు అయినప్పటికీ కూడా. నిజమైనటువంటి పని ఏంటంటే, నిజమైనటువంటి మిరాకిల్, నిజమైనటువంటి అద్భుతం ఏంటంటే మన హృదయంలో ఉన్నటువంటి అనర్థాలు పోయి సహజ స్వభావంగా ఒక మంచి వ్యక్తిగా మారుతూ భగవంతుణ్ణి ప్రేమించేటువంటి స్థాయికి ఎదగడం. భగవంతుని ప్రేమించడం అంటే యస్మిన్ తుష్టే జగత్తుష్ట. నువ్వు కృష్ణుని ప్రేమిస్తే జనాలందరినీ ప్రేమించగలుగుతావు, న్యాచురల్గా, ఆర్టిఫిషియల్గా, కృత్రిమంగా కాదు, సహజ స్వభావంగా ఆ ప్రేమను పొందించుకోవడం. అలాంటి ప్రేమమయమైనటువంటి మనుషులను తయారు చేశాడు. ఇక్కడ వీళ్ళు చేసినటువంటి చూసినట్లయితే ప్రభుపాదుల వారు బోస్టన్, న్యూయార్క్ వెళ్ళినటువంటి సమయానికి 1965 ఆ టైంలో హిప్పీలు అంటే వాళ్ళ దగ్గర చాలా ఆస్తులు ఉంటాయి. అమెరికా వాళ్ళని అబాండన్ చేసింది. వాళ్ళందరూ అమెరికా యొక్క స్టేట్ గవర్నమెంట్కి అగెనిస్ట్గా అంటే వాళ్ళు వెళ్ళొచ్చేసి డ్రగ్స్ తీసుకుంటూ, LSD తీసుకుంటూ, మరిజునా తీసుకుంటూ చాలా దీనహీన స్థితిలో ఉన్నారు వాళ్ళందరూ కూడా. అలాంటి వాళ్ళందరినీ కేవలం హరినామం, హరే కృష్ణ మంత్రం ద్వారా, భగవద్గీత ఫిలాసఫీ ద్వారా వాళ్ళని ఒక సాధువులుగా మార్చాడు. వాళ్ళని మీరు ఇప్పటికీ చూడొచ్చు. చాలా మంది 19 ఏళ్ళు, 20 ఏళ్ల వయసులో సన్యాసం తీసుకొని ఇప్పటికీ నియమనిష్ఠులతో పాటు ఎంతో ప్రచారం చేశారు మన శాస్త్రాన్ని, భగవద్గీత గ్రంథాలని. ఇది హిప్పీలని హ్యాపీలుగా మార్చినటువంటి ఘనత ప్రభుపాదుల వారు. అది నిజమైనటువంటి మిరాకిల్, అది నిజమైనటువంటి ఒక ఆచార్యుడు చేసే పని. కృష్ణుడు భగవద్గీతలో లాస్ట్లో చెప్తారు, ఎవరైతే ఈ ఫిలాసఫీని 10 మందికి చెప్తారో వాళ్ళని ఇలాగ మనుషులు మారుస్తారు, వాళ్ళు నాకు నిజమైన భక్తులని. అంతేగాని శివలింగాలు, విభూతులు, ఏదో భూమ్ భూమ్ శకలు అనే విధంగా చేసే వీళ్ళేందో కొత్త కొత్త మంత్రాలతోటి ఏదో నీళ్ళ మీద నడవడం, గాలిలో తేలడం, ఇవి కాదండి చేసేది. ఓకే, ఇవన్నీ కూడా పైన పైనటువంటి కోటింగ్స్. నిజమైనటువంటి హృదయంలో మార్పుని చెంది తీసుకుని వచ్చే వాళ్ళు నిజమైనటువంటి సాధువు. ఇప్పుడు తీసుకొస్తారు, తాను నిజంగా భగవంతుడితో కనెక్ట్ అయ్యి తాను నిజంగా తన జీవితంలో అప్లై చేస్తూ అలాంటి సాధువు వేరే వాళ్ళ జీవితంలో మార్పును తీసుకురాగలుగుతారు. ఉదాహరణ మన ప్రభుపాదుల వారు. సో ఇదండి, ఇది ఇంట్రడక్షన్ మాత్రమే. తర్వాత మనము రేపటి నుంచి నెక్స్ట్ సెషన్స్ నుంచి మొదటి అధ్యాయం నుంచి మొదలు పెడదాం. అలాగే 18 అధ్యాయాలు ఒక 2-3 నెలల్లో కంప్లీట్ చేద్దాం. హరే కృష్ణ. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను తర్వాత వచ్చేటువంటి అధ్యాయాల్లో అడుగుతాను. అలాగే నా యూట్యూబ్ ఛానల్ మీరు చూసినట్లయితే లింక్ అనేది ఉంటుంది. ప్రతి ఆదివారం ఒక half an hour 1 hour class ఉంటుంది. అందులో మీ డౌట్స్ అనేవి డైరెక్ట్గా మీరు నన్ను లైవ్లో అడగొచ్చు. ఓకే, హరే కృష్ణ. జపించండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.